Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రహస్యమందున్న తండ్రి, పరలోకమందున్న తండ్రి మరి నీ ప్రార్థన ఆలకించి నీకు ప్రతిఫలమిస్తాడండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ పనులు చేస్తున్నా, మీరు ప్రార్థన చేసుకుంటున్నా, మీరు ఏ పనులు చేస్తున్నా దేవుడు చూస్తున్నాడు. రహస్యమందున్న తండ్రి మమ్మల్ని చూస్తున్నాడు అన్న ఒక ఆలోచనతో మీరు ఉండండి. మనుషులు చూడడం లేదు, మనుషులు చూస్తున్నారు అని అనుకోకండి. మనుషులు చూసినా చూడకపోయినా నీకు ఫలితమేమీ ఉండదు. కానీ అదే దేవుడు నీ వైపు చూస్తే నువ్వు గొప్ప దీవెనలు పొందుకుంటావు. కాబట్టి దేవుని దృష్టికి నువ్వు ఒక పరిశుద్ధుడుగా, పరిశుద్ధురాలుగా కనపరుచుకో. నీ యొక్క క్రియలు పరిశుద్ధమైన క్రియలుగా నీవు మలుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా, ఒక పురుషునిగా నీవు దేవుని మార్గంలో నడుచుకో. దేవుడు చూస్తున్నాడన్న నమ్మకంతో, విశ్వాసంతో నీవు దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవునికి ప్రార్థన చేసుకుంటూ దేవుని మార్గంలో నడుచుకున్నప్పుడు దేవుడు నీ ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చి నీ ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలమిచ్చి నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. మరి ఈ వాగ్దానాన్ని నమ్మిన ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. God bless you.